ఏంటి కొత్త బుక్సా?
బుక్స్?
ఫ్రెండ్స్, మా పిల్లలకి కొత్త బుక్స్ ఇచ్చారు, తీసుకున్నారు ఇప్పుడే ఫ్రెండ్స్.
ఈ అట్టలు అట్టలు కూడా వాళ్ళే ఇస్తారు.
ఇదిగోండి నా బుక్ సెట్ ఫ్రెండ్స్.
ఏది?
కొన్ని పద్యాలు వస్తాయి దీనిలో. ఇది ఇది నా బుక్ సెట్. అది నీ బుక్ సెట్ కాదు, ఇది నీ బుక్ సెట్, అది నా బుక్ సెట్.
మరి దీనిపైన ఫిఫ్త్ క్లాస్ అని ఉంటే
తీసుకో.
ఇదిగోండి friends.
Hi friends, welcome to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇవాళ ఏం వీడియో తీద్దాం?
ఫ్రెండ్స్, ఇంకా రేపటి నుంచి మా పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి. ఇంకా మా పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్దామని స్కూల్ కూడా రీ రీఓపెన్ చేశారు. ఫస్ట్ పన్నెండో తారీఖు అన్నారు. ఇంకా కొద్దిగా వాతావరణం ఎండలు ఇంకా తగ్గలేదని పదిహేడో తారీఖు కాడ నుంచి స్కూల్స్కి ఇంకా రమ్మని చెప్పారు టీచర్స్. అందుకని వెళ్తున్నారు మా పిల్లలు. ఇంకా స్కూల్కి వెళ్ళారు ఫ్రెండ్స్.
गिला
ఇంకా రేపటి నుంచి వెళ్తున్నారు. ఇంకా ఈ నిన్న వెళ్ళాము, వెళ్ళి ఇంకా బుక్స్ కూడా తీసుకొచ్చాం.
ये तुम बाबा का ऑरेंज जैसे दिखता है हमें रेड ही तो। हाँ तुम बाबा का ऑरेंज जैसे दिखता है हमें।
బుక్స్ తెచ్చాం కదా.
తెచ్చాను
हाँ हाँ रेड है तो ऑरेंज दिखता है कला।
నీ బుక్సా లేకపోతే చెల్లి బుక్స్ కూడా తీసుకొచ్చావా?
ఇద్దరు బుక్స్.
ఇద్దరు బుక్సా? అదే ఫ్రెండ్స్, ఇంకా కొత్త సంవత్సరంలో ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా విద్యా సంవత్సరం, కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి కొత్త books, new books, new books, బ్యాగులు, ఇంకా మొత్తం మా పిల్లలు హడావుడి మామూలు లేదు. ఇంకా మా అమ్మాయి ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్కి ఇప్పుడు ఫోర్త్ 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 క్లాస్ అయిపోయింది, ఫిఫ్త్ క్లాస్ క్లాసు.
ఫిఫ్త్
ఇంకా మా చిన్న అమ్మాయి అయితే ఫస్ట్ క్లాస్ అయిపోయింది, సెకండ్ క్లాస్కి వెళ్ళాలి. ఇంకా సెకండ్ క్లాస్ బుక్స్ తీసుకొచ్చాము. ఇంకా
आजा में चुनते हैं खाड़ू है इधर इधर ये तो दिखती है, ये तो दिखती है।
అంటే ఇంకా కష్టపడి బాగా చదవాలి ఈ సంవత్సరం. ఆ?
ये पाऊंगे ये पाऊंगे।
ఓకేనా?
हाँ आ गई अरे उठो।
ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా అందుకే కొత్త సంవత్సరంలో మా పిల్లలు స్కూల్ చేస్తున్నారు, బుక్స్ అవి తీసుకొచ్చాము, కొత్త బుక్స్. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాం మేము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి.
ఇదే ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నూరా కొత్త బుక్స్ ఫ్రెండ్స్. స్కూల్స్ open అయ్యాయి ఫ్రెండ్స్. నిన్న నిన్నటి నుంచి మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. ఈరోజు స్కూల్లో మా మా అమ్మాయి బుక్స్ తెచ్చుకుంది, బుక్స్ ఇచ్చారు. అన్నీ కొత్త బుక్సే, కొత్త నోట్స్ బుక్స్, కొత్త టెక్స్ట్ బుక్స్.
మూడు సేమ్, నాలుగు సేమ్, ఈ నాలుగు సేమ్స్ ఫ్రెండ్స్.
गे मार्कर मैडम डाल को दी दीनी क्या घोड़ी।